Hi viewers, I think two three days back అనుకుంటా, మా మిత్రులు కింద శ్రీధర్ గారు ఉంటారు. ఆయన నాకు అప్పుడు పొలిటికల్ కొన్ని వీడియోస్ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. అలా వీడియో ఫార్వర్డ్ చేశాను. అందులో కుర్రాడు, నాకు జగన్ అంటే ఇష్టమే కానీ నేను జనసేనకు ఓటేస్తా అన్నాడు. అదేంటి అబ్బాయి అంటే అప్పుడు చెప్పాడు, మన ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి ఒక లీటర్ పెట్రోల్ మీద పది రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. ఈ ఆటోలు కార్లు నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనీసం కనీసం రోజుకి ఒక ఐదు లీటర్లు వాడతారు. అంటే అప్పుడు ఎంత? యాభై రూపాయలు ఐదు లీటర్లు. తెలంగాణ కర్ణాటకలో పది రూపాయలు కాస్టు తక్కువ A P కన్నా. అప్పుడు ఇక్కడ ఐదు లీటర్లు అన్నప్పుడు అప్పుడు ఎలా? యాభై రూపాయలు. నెలకి యాభై ఇంటూ ముప్పై పదిహేను వందలు. సంవత్సరానికి పదిహేను వందలు ఇంటూ పన్నెండు ఎంత? పద్దెనిమిది వేల రూపాయలు. పద్దెనిమిది వేల రూపాయలు మా మీద ఎక్స్ట్రాగా తీసుకుంటున్న ఈయన పక్క రాష్ట్రంతో పోల్చితే vahanamitra అంటూ మాకు vahanamitra మరి పదివేల పన్నెండు వేల పదిహేను వేల నిజంగా ఐడియా లేదు, పద్దెనిమిది వేల కన్నా తక్కువే. ఓకేనా? సో vahanamitra కింద సరే పదిహేను వేలు అర్థం. ఓకేనా? vahanamitra కింద పదిహేను వేలు ఇస్తున్నాడు అనుకుంటే ఇంకా మూడు వేలు ఎక్స్ట్రా ఆయన దగ్గర ఉన్నాయి. That means ఆ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అంటే మా చేత పన్నులు కట్టించి మా చేత ఎక్కువ రేట్లు తీసుకొని మరల వాటిలోంచి మాకిస్తూ నేనే ఇచ్చా నేనే ఇచ్చా నేనే ఇచ్చా అంటూ నా ఓటు I mean మా ఓటు ఇక మీకే అని మా చేత అనిపిస్తూ ఈయన అసలు ఆయన చేస్తుంది అంటే మా డబ్బులను మాకు తిరిగి ఇస్తూ, అది కూడా కొంతే ఇస్తూ, ఈయనేదో గొప్పగా ఇస్తున్నట్టుగా ఫీల్ అయ్యేలాగా చేస్తూ దానికి ప్రచారం చేసుకుంటూ మమ్మల్ని ఎర్రి గొర్రెలు చేయడం కాకపోతే ఏంటిది? ఇంత కళ్ళ ముందు కనిపిస్తున్నా మరల జై జగన్ జై వైసీపీ అని అంటాడా? ఏ వాహనం నడుపుకునే ఏ ఒక్క వ్యక్తి కూడా ఈసారి జగన్ ఓటేయడు, వైసీపీకి ఓటేయరు. ఎందుకంటే కళ్ళ ముందు స్పష్టంగా మోసం కనిపిస్తా ఉంది అంటున్నారు. మీకు కూడా ఆ మోసం అర్థమైందా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.